ఓం శ్రీ సాయిరామ్.
మనకు కావలసినవి కొన్ని అడగకుండానే వాటి సమీపానికి వెళ్తే చాలు దొరుకుతాయి.
ఏ విధంగా అంటే అగ్ని సమీపానికి చేరుకుంటే వెచ్చదనం, నీళ్లు సమీపానికి చేరుకుంటే చల్లదనం,
పుష్పాల సమీపానికి చేరుకుంటే సుగంధం అడగకుండానే దొరుకుతాయో అదేవిధంగా భక్తితో భగవంతుడు సన్నిధికి చేరుకున్నప్పుడు ఆయనని ఏది అడగకుండానే మనకు ఏది అవసరమో అది అందిస్తారు. ఇది ఒక మహాత్ముడు మరియు బీద రైతు కథ.
ఒకసారి ఓ మహాత్ముడు దేశవ్యాప్తంగా పర్యటన చేస్తూ ఒక గ్రామానికి చేరుకుంటాడు. దేశవ్యాప్తంగా ఆయన యొక్క గొప్పతనాన్ని విని అక్కడ రాజు కూడా ఆ గ్రామానికి వచ్చి ఆయనని దర్శించుకోవడానికి ఉబలాటం పడతాడు. రాజుగారు మహాత్ముడిని దర్శించుకోవడానికి వస్తున్నారనే మాట గ్రామంలో తెలియగానే గ్రామస్తులందరూ ఎంతో ఉత్సాహంగా రాజుగారి కోసం ఎదురు చూస్తుంటుంటారు. అదే గ్రామంలో ఒక రైతు ఉంటాడు. అతని పరిస్థితి ఏమీ బాగోదు. ఆ రైతు ఇంటి ముందు ఒక పాత చెరువు ఉన్నది. ఆ చెరువు దాదాపు పూర్తిగా ఎండిపోయింది. ఎక్కడో కొద్దిగా నీళ్లుండేవి.
గ్రామంలోకి ఆ రోజు రాజుగారు వస్తున్నారని తెలిసి ఉదయాన్నే నిద్ర నుంచి మేలుకున్నాక ఇంటి బయటికి వచ్చి చూస్తే ఆ కొద్దిగా ఉన్న నీటిలోనే తామర పువ్వు వికసించినట్టు చూస్తాడు. అది చూసి ఆశ్చర్యంతో మనసులో ఒక మాట అనుకుంటాడు. ఏంటంటే, భగవంతుడు నా కోసం నా పరిస్థితి చూసి ఈ పుష్పాన్ని పంపించాడేమో అని అనుకుంటాడు. ఈ సమయంలో ఇది బజారుకు తీసుకువెళ్ళి అమ్ముకుంటే నాలుగు డబ్బులు ఎక్కువ సంపాదించొచ్చు అని అనుకుంటాడు. నా పరిస్థితి కూడా కొంత మెరుగవుతుంది అని అనుకుంటాడు. ఈ విధంగా అనుకోని ఎంతో బురదగా ఉన్న చెరువులోకి దిగి పుష్పాన్ని తీసుకువస్తాడు. మెల్లగా ఎంతో నిదానంతో ఆ పుష్పం చుట్టూ ఉన్న బురదని శుభ్రంగా కడిగేసి తామరాకుల్లో చుట్టి బజారుకు తీసుకువెళ్తాడు.
బజార్లో అందరూ ఆ తామర పువ్వుని చూసి ఆకర్షితులై ఆ రైతుని మెచ్చుకుంటుంటారు. కానీ అందరి నోటంట ఆశ్చర్యంతో ఒకే మాట,
ఇప్పుడు ఈ సమయంలో తామర పువ్వు వికసించడం ఎంతో అరుదు. అదే సమయంలో ఒక వ్యాపారి ఈ రైతు దగ్గరికి వచ్చి ఏమంటాడంటే, ఈ పుష్పాన్ని నువ్వు నాకు ఇచ్చేస్తే నీకు నేను రెండు వెండి నాణెలు ఇస్తాను.
ఈ పుష్పాన్ని తీసుకువెళ్ళి ఆ మహాత్ముడి చరణాలకు అర్పించుకుంటాను. ఈ పుష్పాన్ని చూసి ఆయన ఎంతో ఆనందిస్తారు. ప్రేమతో దగ్గరికి తీసుకొని నన్ను ఆశీర్వదిస్తారు. ఈ విధంగా ఆ వ్యాపారి రైతుతో మాట్లాడి ఏదో విధంగా ఆ పుష్పాన్ని రైతు దగ్గర తీసుకుందామని అనుకుంటాడు.
ఈ విధంగా వాళ్ళు ఇద్దరు మధ్యన సంభాషణ జరుగుతుండగా మరో వ్యాపారి వచ్చి, ఈ పుష్పం నాకు అమ్మితే నేను నీకు పది వెండి నాణాలు ఇస్తాను అని అంటాడు. రైతుకి ఏమీ అర్థం కాలేదు. ఒకరు రెండు, మరొకరు పది. ఇంతలో అక్కడే ఉన్న రాజుగారి మంత్రి దృష్టి ఆ పుష్పం మీద పడి మంత్రి ఏమనుకుంటాడంటే, ఈ పుష్పాన్ని ఏదో విధంగా రాజుగారికి అందించాల, ఈ పుష్పాన్ని రాజుగారు ఆ మహాత్ముడి చరణాలకు సమర్పించుకుంటే బాగుంటుంది అని అనుకుంటాడు. వెంటనే రైతు దగ్గరికి వెళ్ళి, ఇదిగో చూడు, నేను నీకు వంద బంగారు నాణ్యాలు ఇస్తాను, ఈ పుష్పాన్ని నాకు ఇచ్చేయని అంటాడు. ఈ పుష్పాన్ని రాజుగారికి తీసుకువెళ్ళి ఇస్తే రాజుగారు ఆ మహాత్ముడి చరణాలకు అర్పించుకుంటారు అని అంటాడు. ఈ విధంగా అందరితో సంభాషణ జరుగుతుంటే అక్కడ ఉన్న జనం అంతా కూడా రైతు చుట్టూ మూగిపోతారు. రాజుగారు ఆ జనాన్ని చూసి అక్కడికి చేరుకొని ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతారు. అప్పుడు మంత్రి ఏమంటాడంటే, ఏం కాదు మహారాజా, ఇక్కడ ఒక రైతు ఈ సమయంలో ఒక తామర పువ్వుని తేవడం చూసి ఏదో విధంగా ఆ పుష్పాన్ని అతని దగ్గర నుంచి సంపాదిద్దామని ఆ రైతుతో రకరకాలుగా బేరమాడుతున్నారు రాజా అని అంటాడు. ఆ మాట విని రాజు కూడా రైతు దగ్గరికి వెళ్ళి, ఈ పుష్పాన్ని నాకు ఇచ్చేస్తే నేను ఆ మహాత్ముడికి ఇది అర్పించుకుంటాను అని అంటాడు. బదులుగా నీకు వెయ్యి బంగారు నాణెలు ఇస్తాను అని అంటాడు. ఇదంతా చూసి రైతుకి ఏమి చెయ్యాలో ఏమనాలో అర్థం కాలేదు. కాసేపు మౌనంగా ఆలోచించుకుని,
నేను ఈ పుష్పాన్ని అమ్ముతే కదా మీరందరూ కొంటారు అని అడుగుతాడు.
అది విని రాజు ఏమంటాడంటే, నేను నీకు వెయ్యి బంగారు నాణెలు ఇస్తున్నాను, అయినా నువ్వు పుష్పాన్ని అమ్మనంటున్నావు. నీకు కావాలంటే ఇంకా ధనం ఇస్తాను, తరతరాలుగా నువ్వు సుఖంగా ఉండొచ్చు, ఒక్కసారి బాగా ఆలోచించుకొని చెప్పు అని అంటాడు. ఇది నీ దగ్గరే ఉంచుకుంటే నీకు ఎందుకు పనికిరాదు. అప్పుడు రైతు ఏమంటాడంటే, ఈ పుష్పం ఎంత విలువైనది అయితే నేనే స్వయంగా తీసుకెళ్ళి ఆ మహాత్ముడి చరణాలకు అర్పించుకుంటాను అని అంటాడు. మీరిచ్చిన ధనం కన్నా ఆ మహాత్ముడి కృప నా మీద ఉంటే ఆయన ఆశీర్వాదం వల్ల నా జన్మ సార్థకం అవుతుంది అని అంటాడు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మహాత్ముడి దగ్గరకు చేరుకొని ఆ పుష్పాన్ని ఆయన చరణాలకు సమర్పించుకుంటాడు. మహాత్ముడి చరణాల మీద శిరస్సును దాల్చి కళ్ళంట నీళ్లు పెట్టుకొని ఆ రైతు మహాత్ముడితో ఏమంటాడంటే, మహాత్మా, నా దయనీయమైన పరిస్థితికి నేను ఈ పుష్పాన్ని అమ్ముకుంటే ఇప్పుడున్న నా పరిస్థితి కొంత మెరుగవును, కానీ శాశ్వతమైన ఆనందం నాకు కావాలి అంటే
అది కేవలం మీ శరణాగతిలోనే నాకు ప్రాప్తమవుతుందని అర్థమైంది. నాకు ఎటువంటి ధనము అక్కర్లేదు, కేవలం మీ శరణం ప్రాప్తయితే చాలు. మీ యొక్క ఆశీర్వాదం కన్నా గొప్ప ధనం ఇంకెక్కడ దొరుకుతుంది స్వామి అని అంటాడు. మీ చల్లని కృప నా మీద ఉంటే నా జీవితం ధన్యమైపోతుంది.
అంతకు మించి నాకు ఎటువంటి ధనము అక్కర్లేదు అని అంటాడు. ఆ రైతు మాటలు విన్నాక మహాత్మా శిష్యులతో ఈ విధంగా చెప్తారు.
శిష్యుల్లారా, ఇదిగో ఇది నిజమైన సమర్పణ. తన దగ్గర ఉన్నది బజార్లో అమ్ముకుంటే
ధనం సంపాదించుకొని ఇప్పుడున్న పరిస్థితుల్లో నుంచి బయటపడవచ్చు అని చెప్పి తెలిసి ఉండి కూడా
శాశ్వతమైన ఆనందాన్ని పొందడానికి దానిని వదులుకోవడమే నిజమైన శరణాగతి. ఈ కథలో ఉన్న సారాంశం ఏంటంటే, ధనం ఎంత సంపాదించినా శాశ్వతమైన ఆనందాన్ని మనకి తెచ్చిపెట్టలేదు. శాశ్వతమైన ఆనందాన్ని పొందాలంటే ఇవన్నీ వదులుకొని ఆయన శరణాగతికి వెళ్తేనే శాశ్వతమైన ఆనందాన్ని పొందగలము. భగవంతుడికి కావలసింది బాహ్యంగా కనిపిస్తున్న అలంకరణ కాదు. భగవంతుడు భావప్రియుడు. ఆయనకు కావలసింది భావం మాత్రమే. మనసులో పవిత్రమైన భావం ఉంటేనే ఆయన దగ్గరకు చేరుకోగలము. పవిత్రమైన భావంతో ఆయన దగ్గరకు చేరుకున్నాక మనకు ఏం కావాలో అడగకుండానే ఆయనే మనకు అందిస్తారు. జై సాయిరామ్.
ప్రేమ స్వరూపులారా, ఈనాడు ధర్మ, అర్థ, కామ, మోక్షములు ఈ నాలుగింటిని మనం రెండుగా మార్చాలి.
Means of love. Kama, desire, moksha, liberation,
అప్పుడే మనకు ప్రారబ్ధమనేటువంటి యొక్క ప్రభావానికి లొంగము. ఈ ప్రారబ్ధం అనేటువంటిది నాలుగు వేరువేరుగా చేయటం చేతనే ప్రారబ్ధం మనం పీడిస్తుండాలి. ధర్మార్థములు రెండింటిని ఏకం చేయాలి. అర్థములు ధర్మంతో మనం సాధించాలి. కామమోక్షములు రెండింటినీ ఒకటిగా చేయాలి. మన వాంఛ ఏమిటి? మోక్షాంచే. మన అపేక్ష ఏమిటి?
attain liberation.
మోక్షాపేక్షనే. ఈ మోక్షాపేక్ష అనేటువంటి దాన్ని మనం విస్మరించి లోకాపేక్ష కోసం మనం ప్రాకులాడుతూ అనేక విధమైనటువంటి యొక్క ప్రారబ్ధంలో మనం మునిగిపోతున్నాము. ధనం అవసరమే, కానీ ప్రతి దానికి కూడా ఒక పరిమితం ఉండాలి.